హాయ్ వివర్స్, మనం వచ్చేసి 5వ తరగతి తెలుగు తోట సాధన 3వ వర్క్షీట్ చూస్తున్నాము. ఏ దేశమేగినా ఏపీ గవర్నమెంట్ది. గేయ పాదాలను ధారాళంగా చదవండి. 5 అక్షరాల పదాల క్రింద గీత అనేటువంటి గీయండి. లేదురా ఎటువంటి భూదేవి ఎందు, లేరురా మన వంటి పౌరులింకెందు, సూర్యుని వెలుతురుల్ సోకునందాక, ఓడల జెండాలు ఆడునందాక, అందాక గల ఈ అనంత భూతల్లిని మన భూమి వంటి చల్లని భూమి లేదు. పాడరా నీ తెలుగు బాలగీతములు, పాడరా నీ వీర భావ భారతము అనేటువంటిది. దీంట్లో వచ్చేసి 5 అక్షరాలు కలిగినటువంటి వాటికి గీతలు గీయండి. క్రింది అక్షరాలతో మొదలయ్యేటువంటి పదాలను రాయండి. ఆతో మొదలయ్యేటువంటి పదాలు వచ్చేసి అమల, అల, అలక. ఆ ఆమడ, ఆవు, ఆనందం. ఈ ఇల, ఇల్లు, ఇటుక. ఈతో కూడిన పదాలు ఈక, ఈగ, ఈటె, ఓడ. ఓతో కూడిన పదాలు ఓడ, ఓర, ఓడు. వాతో కూడిన పదాలు వల, వడ, వంద. గేయం ఆధారముగా ప్రశ్నలకు సమాధానాలు తెలుపుము. గేయములో ఏమి పాడమని చెప్పారు? గేయములో బాలగీతములు పాడమని చెప్పారు. గేయములో ఎటువంటివి లేవని కవి చెబుతున్నాడు. గేయంలో ఈ ప్రపంచంలోనే మన భూమి వంటి చల్లని తల్లి లేదు అని కవి చెబుతున్నాడు. నిఘంటువు ఆధారంగా క్రింది పదాలకు అర్థాలు రాయండి. పౌరులు ప్రజలు, బాలగీతములు పిల్లలు పాడేటువంటి గీతములు, భూతల్లి భూమాత. గీతల్లో అందంగా రాయండి. ప్రతి పౌరుడు దేశభక్తి కలిగి ఉండాలి. అందంగా కాపీ రైటింగ్ రాయండి.